palnadu జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీని కలిసిన gurajala మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, దాచేపల్లి పోలీస్ స్టేషన్ సీఐ ఎస్ఐలు అన్యాయంగా వైసీపీ కార్యకర్తలను స్టేషన్ పిలిపించి తీవ్రంగా కొట్టారని, వైసీపీ నాయకులు ధర్నా చేయబోతున్నారని తెలుసుకుని వాళ్ళను విడిచిపెట్టారని మహేష్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా పోలీసులపై కంప్లైంట్ చేస్తే మీపై మరిన్ని కేసులు పెట్టి చంపేస్తామని బెదిరిస్తున్నారని గ్రామ సర్పంచ్ తెలిపారు.
దాచేపల్లి పోలీస్ స్టేషన్ సంబంధించి ఇన్స్పెక్టర్ భాస్కర్రావు, అక్కడ ఎస్ఐలు సుందర్ రాజన్, పాపారావులు నిన్న అన్యాయంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొట్టి నైటు మళ్ళీ మా నాయకులు అందరూ పోయి రేపు పొద్దున ధర్నా చేయబోతున్నామంటే నైటు పదకొండు పన్నెండింటికి వదిలిపెట్టడం జరిగింది. ఈరోజు మీరే చూస్తున్నారు, ఎస్పీ గారిని ఇప్పుడే కలిసి సిఐ మీద ఎస్ఐల మీద కంప్లైంట్ చేశాం. హైకోర్టులో కూడా మరి ఏదైతే కంప్లైంట్ ఉందో హైకోర్టులో కూడా ఫైల్ చేయటం జరిగింది. మధ్యాహ్నము ఇందాకే మా లాయరుతో కూడా మాట్లాడాం, హైకోర్టులో కూడా ఫైల్ చేస్తున్నాం. ఒక చిన్న అసాంఘిక కార్యక్రమాలు తెలుగుదేశం వాళ్ళు చేస్తుంటే కేసానుపల్లిలో వచ్చి వీళ్ళ ఇళ్ల మీదకి వచ్చి ఆడవాళ్ళని తిడుతుంటే వీళ్ళు వాళ్ళని మరి తిరిగి పంపిస్తుంటే వాళ్ళు పోయి సిఐకి చెప్పటం, సిఐ తెలుగుదేశం చెప్పు చేతుల్లో ఉన్నాడు కాబట్టి వెంటనే వీళ్ళని పోలీస్ స్టేషన్కి రమ్మంటాం. పోయారు. పోయినోడు సరే ఏమన్నా తప్పు చేస్తే మందలించవచ్చు, లేదు కేసు పెట్టచ్చు, కానీ ఇష్టం వచ్చినట్టు కొట్టి మీరే చూస్తున్నారు చెయ్యి స్ప్రెయిన్ అయింది. ఇష్టం వచ్చినట్టు సిఐ కానీ భాస్కరరావు కానీ ఎస్ఐలు కానీ వీళ్ళిద్దరినీ కొట్టడం, నైట్ పదకొండు పన్నెండింటికి వదిలిపెట్టడం. వీళ్ళు gurajala గవర్నమెంట్ హాస్పిటల్కి పోయారు. అక్కడ డాక్టర్ పార్థు వీళ్ళకి ట్రీట్ చేశాడు. ఒకవేళ ఈ ప్రభుత్వంలో చర్యలు లేకపోతే, ఒకవేళ హైకోర్టులో చర్యలు లేకపోతే రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక స్పెషల్ కమిషన్ ఏర్పాటు చేసి ఈ కేసులన్నీ మళ్ళీ ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయించి అవసరమైతే ఆ సిఐని ఎస్ఐల్ని ఉద్యోగం నుంచి తీసేస్తుంది రేపు రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తెలియచేస్తున్నాం. ఉంటే తప్పులు జరిగితే శిక్షించండి, కేసులు పెట్టండి, ఎవరు కాదనట్లా. కానీ అసలు తప్పే లేనప్పుడు తీసుకెళ్లి కొట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. ఎస్పీ గారిని కలిసాం, న్యాయం చేస్తామని ఎస్పీ గారు హామీ ఇచ్చారు. ఆయన మీద ఆ గౌరవం మాకుంది, తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే హైకోర్టులో చేసిన ఫైల్ చేసిన కంప్లైంట్ కూడా త్వరలో రేపో ఎల్లుండో మరి తాడేపల్లి పోయి అక్కడ లాయర్స్ని కలిసి అది ఎంతవరకు ముందుకు పోతుంది కూడా చూస్తాం. ఎందుకంటే గతంలోనే ఈ భాస్కరరావు మీద gurajala లో కూడా హైకోర్టులో కేసులు ఉన్నాయి, అక్కడ కొట్టిన దాఖలాలు కూడా. ఎవరిని మ్యాన్ హ్యాండిల్ చేసినా వదిలే ప్రసక్తే లేదు. కోర్టులో ఫైల్ చేస్తాం, అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇందాక నేను చెప్పినట్టు అధికారులు ఎక్కడికి పోరు. ఖచ్చితంగా రేపు జ్యుడిషియల్ రివ్యూలు ఉంటాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీలు ఉంటాయి. వాళ్ళ ఉద్యోగాలు పోయే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
వస్తున్నామని తెలిసి మీరు కనుక కంప్లైంట్ ఇస్తే మీ మీద ఏదో కేసు, దొంగ కేసు పెట్టి మిమ్మల్ని కొడతాం, చంపుతాం అని చెప్పి సీఐ గారు బెదిరిస్తున్నారు మమ్మల్ని. మాకు భయంగా ఉంది ఊళ్ళోకి వెళ్ళాలంటేనే. మాకు మాది కేసాన్పల్లి గ్రామం.
ఎవరు బెదిరిస్తున్నారు?
సీఐ గారు బెదిరిస్తున్నారు.
ఏమని?
ఏదో కేసు పెట్టి మిమ్మల్ని మళ్ళీ ఇవాళ మిమ్మల్ని ఒకళ్ళు మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన నా మీద మిమ్మల్ని వేరే కేసులో తీసుకొచ్చి, ఏదో దొంగ కేసులో తీసుకొచ్చి మిమ్మల్ని కొట్టి ఇబ్బంది పెడతానని చెప్పి బెదిరిస్తున్నారు.